కీర్తనాకారుడు అంటాడు, నా కొండ, నా కోట, నా దుర్గము, నేను నమ్ముకున్న నా దేవుడు అని అంటాడు కీర్తనాకారుడు. అంటే నేను ఎక్కడుంటే సేఫ్గా ఉంటాను, నేను ఎక్కడుంటే అత్యంత సురక్షితంగా బ్రతుకుతాను అని చెప్పాడనంటే దేవునిలో ఉంటే. ఈరోజు శ్రమలో ఉండి దేవుని దగ్గరకు వచ్చిన బిడ్డలారా, ఈరోజు దేవుడు మిమ్మల్ని చూసి మురిసిపోతా ఉంటాడు. చప్పట్లు కొడదాం గట్టిగా. దెబ్బ తగిలిన బిడ్డ బాధపడుతూనే తండ్రిని చూసి సంతోషపడిపోతుంటే, అమ్మో నా బిడ్డే, నా కొడుకే, నా కూతురే, ఇంత దెబ్బ తగిలితే ఆ దెబ్బను బట్టి ఆడవట్లా, నన్ను చూసి ఓకే నవ్వుతుందమ్మా నా బిడ్డ, నన్ను చూసి నవ్వుతున్నాడమ్మా బిడ్డ అని తల్లి తండ్రి బిడ్డను చూసి ఎలా మురిసిపోతాడో, ఈరోజు శ్రమలో ఉండి నా యేసునందు విశ్వాసం ఉంచిన మిమ్మల్ని చూసి దేవుడు అంత సంతోషపడిపోతాడు. అది జరుగుతోంది ఇప్పుడు. అందుకని ఇప్పుడు మీతో ప్రభు అంటున్న మాట ఏమిటో తెలుసా? బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటలో మరలా ప్రవేశించండి, దేవునిలోనికి వచ్చేయండి. ఒకవేళ చెదిరిపోయావేమో, ఒకవేళ తొలగిపోయావేమో, నువ్వు తిరిగి మరలా నీ కోటలో ప్రవేశించు. ఎందుకు తెలుసా?
రెండంతలుగా
రెండంతలుగా మీకు మేలు.
మీకు మేలు చేసేదనని రెండంతలుగా.
అబ్బా, ఎన్నంతలు? కొట్టండ్ర తల్లి చప్పట్లో. డబుల్ బ్లెస్సింగ్, రెండంతల మేలు. ఏమంటున్నాడనంటే, రెండంతల మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియచేయుచున్నాను అన్నాడు. ఎన్నంతలు? నువ్వు పోగొట్టుకున్న దానికన్నా నువ్వు రెండంతలుగా ఇప్పుడు దీవించబడబోతున్నావనే సంగతి నేను నమ్మాలి. నువ్వు పోగొట్టుకున్న దానికన్నా. నిరీక్షించే వారు ఎప్పుడు కూడా విడువబడరు, గుర్తుపెట్టుకోండి. ఎవరయ్యా విడువబడేదనంటే లెక్కాపత్రం లేకుండా, దైవభక్తి దైవాసక్తి లేకుండా, ఒక క్రమమైన పద్ధతిలో లేకుండా ఉండేవాళ్ళు పోతారు. కానీ దైవభక్తి కలిగి, శ్రద్ధాసక్తి కలిగి, ఒక క్రమము, ఒక మర్యాద, ఒక పద్ధతుల్లో ప్రభువుని ఆరాధించే వాళ్ళు ఉంటారే, వాళ్ళు పొరపాటున విడువబడరు. ఎందుకు విడువబడరు తెలుసా? దేవుడు వాళ్ళకి రెండంతల మేలు చేస్తాడంట. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కాకినాడలో అక్టోబర్ 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
గుంతకల్లులో అక్టోబర్ 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
పాలకొల్లులో అక్టోబర్ 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, Srinivasa deluxe road, bus stand వెనుక, Palakollu.
ఆదోనిలో అక్టోబర్ 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని. ఏలూరులో అక్టోబర్ 26వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, church gate, Apsara theatre ఎదురుగా, రాజమండ్రి.
అనంతపురంలో అక్టోబర్ 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatre, Anantapuram.
టీవీలో చూసేటప్పుడు దైవజనులు 40 రోజులు ఉపవాసంలో మరి ఎంతమంది ఉంటారో ఉండండి అమ్మా, అందరూ ఆశీర్వదింపబడతారో అనేది సేవకులు టీవీలో చెప్పారండి. ఆ రోజు ఇంకా నేను తీర్మానం చేసుకున్నానండి. ఉపవాసం ఈ 40 దినాలు కూడా నేను ఒక్క పూట ఉపవాసానికి నాకు దేవుడు సహాయం చేశాడండి. నా బిడ్డ పెద్ద కుమారుడు ఎప్పుడూ తాగుతూనే ఉండేవాడండి. అయితే అలాగే తాగుతా భార్యను బాధ పెడతా, బిడ్డలను బాధ పెడతా, తల్లిదండ్రిని బాధ పెడతా ఎంతో ఘోరంగా ఉండేవాడండి ఆ బిడ్డ. అయితే ఆ బిడ్డ మరి 40 రోజుల్లోని మరి ఆ బిడ్డ మనసు మారిందేమో. అయితే ఒక ఆదివారం సన్నిధికి వచ్చాడండి. వచ్చి ఆ ఆదివారం ఆరాధన అంతట్లోని ఉండి మళ్ళీ రెండో ఆదివారం కూడా రాటాకే ఆ బిడ్డకి దేవుడు సహాయం చేసండి. అప్పుడు రక్షణ పొందుకుంటానని ఎంతగానో బిడ్డ చేతులెత్తి చెప్పాడండి. ఆ ఇంట్లో ముగ్గురు బిడ్డలు రక్షణ పొందుకున్నారండి ఈ 40 దినాల ఉపవాసంలోనండి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
విజయవాడలో నవంబర్ 3వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, red cross blood bank ఎదురుగా, గాంధీనగర్, విజయవాడ. ఖమ్మంలో నవంబర్ 5వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో నవంబర్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, Bapatla జిల్లా, రేపల్లె.
ఆత్మకూరులో నవంబర్ 6వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, Atmakur.
మార్కాపురంలో నవంబర్ 8వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, railway station road, Rayavaram, Markapuram.
Addada లో నవంబర్ 9వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో నవంబర్ 10వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో నవంబర్ 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
హైదరాబాద్లో నవంబర్ 11వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Thomas Tamil church ground, Alpha hotel వెనుకాల, సికింద్రాబాద్.
నంద్యాలలో నవంబర్ 12వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో నవంబర్ 13వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో నవంబర్ 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో November 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో నవంబర్ 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.